నమస్తే, యువర్స్ న్యూస్కి స్వాగతం. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం మల్లన్నపేట గ్రామంలోని మున్నూరు కాపు నిరుపేద కుటుంబానికి చెందిన లక్కాకుల మల్లేష్ ఉపాధి నిమిత్తం ముంబై వెళ్ళగా ఇటీవల గుండెపోటుతో ముంబైలో మరణించడం జరిగింది. ఇంటి పెద్ద దిక్కు కోల్పోవడంతో భార్య జమున, ఇద్దరు పిల్లల కుటుంబ పరిస్థితి దయనీయంగా మారింది. వీరి కుటుంబ పరిస్థితిని స్థానిక కుల సంఘం నాయకులు భీమా సంతోష్, అనంతుల మహేష్, పడాల మల్లారెడ్డి ద్వారా మున్నూరు కాపు జిల్లా సంఘానికి తెలియజేయగా సానుకూలంగా స్పందించి జగిత్యాల మున్నూరు కాపు జిల్లా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మల్లేష్ కుటుంబానికి 20,000 రూపాయల ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు ఒడ్నాల రాజశేఖర్ మాట్లాడుతూ మల్లేష్ కుటుంబానికి మున్నూరు కాపు జిల్లా సంఘం తరపున అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని భరోసా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది రాచకొండ శ్రీరాములు, బండారి విజయ్, లశెట్టి వెంకన్న, చిట్ల అంజన్న, కొలగాని మధుసూదన్, జున్ను రాజేందర్, అయ్యూరి సుధాకర్, అత్తినేని శ్రీనివాస్, చీటి లక్ష్మీనారాయణ, పెంచాల తిరుపతి, మున్నూరు కాపు గ్రామ అధ్యక్షుడు అవారి లచ్చన్న, సిద్ధంకి మల్లారెడ్డి, రమేష్, కల్లెం బాలరెడ్డి, అవారి శ్రీనివాస్, అనంతుల మహేష్, పడాల తిరుపతి, గంగారెడ్డి, మల్లారెడ్డి, భీమరాము, శంకర్, ముత్యాల మోహన్ రెడ్డి, మల్లారెడ్డి, లక్కాకుల రాజమల్లు, రవి, మహేష్, భీమా సత్తన్న, మున్నూరు కాపు కుల బాంధవులు పాల్గొన్నారు.
మంచిగా చదువుకో బిడ్డ, చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది. ఓకే, నాన్న లేకున్నా కూడా మేము అందరం మీకు అండగా ఉంటాం. ఓకే, చదువు మాత్రం మానే. ఈ గ్రామస్తులు పెద్ద మనుషులు ఉన్నారు కదా, ఆ సంతోష్ అంకుల్, మల్రెడ్డి అంకుల్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళ ద్వారా మహేష్కి కానీ మీకు ఎవరికి ఏం ఆపద ఉన్నా ఏది అవసరం ఉన్నా చెప్తే మేము మనసుకింత సాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీ నాన్న లేని లోటు తీర్చకపోవచ్చు కానీ మీకు మాత్రం ధైర్యాన్ని ఇస్తాం, అండగా నిలుస్తాం. ఓకేనా? లక్కాకుల మల్లేశం మున్నూరుకాపు ముద్దుబిడ్డ, లేబర్ వర్క్ చేస్తూ అనారోగ్య కారణం వల్ల మరణించడం జరిగింది గుండెపోటుతో. చాలా బీద కుటుంబం, చదువుకున్నటువంటి ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిగి ఉన్నారు. మరి వాళ్ళు దీనస్థితిలో ఉన్నటువంటి సందర్భంలో జగిత్యాల జిల్లా మున్నూరు కాపులంతా కూడా స్పందించి జగిత్యాల జిల్లా సంఘం తరఫున ఆ కుటుంబానికి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత మా అందరిపైన ఉన్నది, మేము అందరం మీకు అండగా ఉంటాం అని చెప్పేసి వారికి ఒక మనోధైర్యాన్ని నింపడానికి, ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఉండడానికి వారి ఇంటికి రావడం జరిగింది, వారిని పరామర్శించడం జరిగింది. అదేవిధంగా జిల్లా సంఘం తరఫున తాత్కాలికంగా వాళ్ళకు కొంచెం ఆర్థిక సాయం అందించడం జరిగింది. మరి వాళ్ళ పిల్లలకి విద్యను అభ్యసించడానికి, ఉన్న చదువు చదువుకోవడానికి తప్పకుండా జిల్లా సంఘం కృషి చేస్తుందని చెప్పేసి హామీ ఇస్తున్నాం. మరి దాతలు ఇదే విధంగా ఎవరైతే ఆపదలో ఉన్నారో ఆదుకోవడానికి మున్నూరు కాపు సంఘాలన్నీ కూడా స్పందించి ముందుకు వచ్చి మిగతా వారందరూ కూడా ఈ కుటుంబానికి అండగా ఉండే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరియు ఆర్థిక సాయానికి తోడ్పడ్డటువంటి సంఘ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున జిల్లా సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.